నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే, కలెక్టర్, ఎన్టీపీసీ అరైవ్ అలైవ్లో సిపి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రధాన ద్వారం ఉన్న ఈ సమ్మక్క గద్దెలు మేడం.
ఎవరికైనా పుట్టు చేయకపోతే ఎట్లరా? అది కాదు కాదు, పుట్టు తీస్తలేరు.
అన్న జరగా టీ షర్ట్.
కాదు, ఎవరు?
కొబ్బరికాయ ఉంటాయా? ఇక్కడ ఇంకా స్టే పాపం విపరీతమైన క్రౌడ్. దానిలో లాస్ట్ టైం మనం ఎక్కువ.
గోదావరిఖని నగర శివార్లో గోదావరి నదీ తీరాన కొన్నేళ్లుగా 25 ఎకరాల స్థలంలో నిర్వహిస్తున్న సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ ఏర్పాట్లు సర్వం సిద్ధం అయ్యాయి. ఈ నెల 28 నుంచి 31 వరకు జరగనున్న ఈ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సర్వాంగ సుందరంగా అద్భుతంగా జాతర ఏర్పాట్లను తీర్చిదిద్దుతున్నట్లుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష చెప్పారు. సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో అదనపు జిల్లా collector commissioner Arunasri, RG One general manager Lalit కుమార్తో కలిసి వారు మాట్లాడారు. కేవలం జాతర రోజుల్లోనే కాకుండా నిరంతరం నిత్యం ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుతామని అన్నారు. అధికారులతో, జాతర కమిటీ బాధ్యులతో కలిసి ఏర్పాట్లను వారు పర్యవేక్షించారు, పరిశీలించారు.
ప్రైమర్లీ ఏంటంటే మీరు చూస్తూనే ఉన్నారు, లాస్ట్ 2-3 నెలల నుంచి కూడా ఇక్కడ మన రామగుండంలో ఎస్పెషల్లీ గోదావరిఖనిలో ఇక్కడ సమ్మక్క సారక్క జాతర పెద్ద ఎత్తున జరుగుతుంది. 92 నుంచి ఇది కొంత ఎక్కువ ప్రాముఖ్యత జరుగుతుంది కాబట్టి దీన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి, మనం ఫెసిలిటీస్ కల్పిస్తే భక్తులు ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు మేము చేస్తున్న పనులు కూడా మీకు కనిపిస్తూనే ఉన్నాయి అనమాట. ఇందులో ప్రైమరీగా సింగరేణి వాళ్ళు సింహభాగం లాగా వాళ్ళు మేజర్గా ఆల్మోస్ట్ ఒక 7 to 8 crores spend చేసేసి దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం జరిగింది. దాంతోపాటు మన మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి కూడా ఒక 2 కోట్లు దీని మీద పెట్టడం జరిగింది. ఇదే కాక ఇక కొంత ఎన్టీపీసీ వాళ్ళు కొంత సపోర్ట్ చేయడం జరిగింది, ఆర్ఎఫ్సిఎల్ వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేసి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం కల్పించడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు మీరు చూసినట్టయితే భక్తులు రావడం వచ్చిన దగ్గర నుంచి అంటే వాళ్ళ పార్కింగ్ కానీ లేకపోతే వాళ్ళు అకామిడేషన్ ఎక్కడ చేసుకుంటారు నుంచి తర్వాత వాళ్ళు టాయిలెట్స్ కానీ డ్రెస్ చేంజ్ ఎక్కడ చేసుకుంటారు కానీ స్నానాలు ఎక్కడ చేస్తారని కానీ తర్వాత దర్శనం ఎట్లయితే అనే దాని కానీ ప్రతిదీ ఏదో హెపజార్డ్ కాకుండా ఎట్లా పడితే అట్లా పెట్టినట్టు కాకుండా చాలా ప్లాన్డ్గా ప్లాన్ చేసి క్లియర్ చేయడం జరిగింది. అండ్ మనం ఇప్పుడు మెయిన్ రోడ్డు పక్కన ఉన్న సిన్స్ మనం మెయిన్ రోడ్డు పక్కన ఉన్నాము, లేకపోతే రైలు మార్గం కానీ బస్సు కానీ చాలా కనెక్టివిటీ స్ట్రాంగ్ ఉంది అని కాబట్టి మనం ఫెసిలిటీస్ కూడా ఎక్కువ కల్పించాం కాబట్టి పోయినసారి కన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈసారి 8 నుంచి 10 లక్షల దాకా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. సో దానికి తగినట్టు మీరు అటువైపు చూస్తే ఆల్మోస్ట్ 20-25 ఎకరాలు మొత్తం ల్యాండ్ క్లియర్ చేసాము. ఇన్ఫ్యాక్ట్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒక సైడ్ మొత్తం ట్రాఫిక్ ప్లాన్ చేసాము. ఎంట్రీ ఎగ్జిట్లు కూడా క్లియర్గా ప్లాన్ చేయడం జరిగింది. ఒక సైడ్ ఎంట్రీ ఉంటుంది, ఒక సైడ్ ఎగ్జిట్ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనం నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడానికి కూడా సపరేట్గా దానికి ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోడ్లు ఎంత వైండింగ్ చేయడం జరిగింది కూడా, ఇది మొత్తం చేయడం జరిగింది. ఇదే విధంగా సమ్మక్క సారలమ్మ మనం తీసుకొని జనగామ నుంచి తీసుకొని వస్తాం, ఆ రోడ్డు కూడా మనం కొంత రిపేర్ వర్క్ చేస్తున్నాము. సో that ఆ తీసుకొని వచ్చే ఘట్టం కూడా దానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదే కాకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పార్ట్, తర్వాత ఆ జాతర జరిగిన 4-5 రోజులు ప్రాపర్గా స్టాఫ్ మెయింటెనెన్స్ మొత్తం కూడా చేయడానికి మేము మా అదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ స్టాఫ్ డెప్యూట్ చేస్తున్నాము. మేజర్గా మున్సిపాలిటీ వాళ్ళు కూడా శానిటేషన్ సంబంధించి కానీ, లేకపోతే ఆ రోజు లైట్లు కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉండకూడదని కానీ, తర్వాత టాయిలెట్స్ కానీ, వీటన్నిటికి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అవి మొత్తం కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే, మేజర్గా చాలామంది ఇప్పుడు వస్తున్నారు, 8 నుంచి 10 లక్షల మంది వస్తున్నారు కాబట్టి దానికి సరిపోయే పోలీస్ స్టాఫ్ కూడా డ్యూటీస్ చేసుకోవడం జరిగింది. సఫిషియెంట్గా ప్లాన్ కూడా చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ 4 to 5 డేస్లో ఇంకా చాలా వర్క్ జరుగుతూ ఉంటుంది. తర్వాత మన స్టాఫ్ కూడా పోయినసారి కన్నా ఎక్కువ మందిని డిప్యూట్ చేసాము. వాళ్ళందరికీ కూడా ఒక కంట్రోల్ రూమ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్మెంట్స్ కోసం అటువైపు మనం షెడ్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ కూడా మొత్తం ఒక హెపజార్డ్గా ఉండకూడదు అన్నట్టు క్యూ లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైనా విఐపీలు వస్తే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం సపరేట్ క్యూ లైన్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత పర్మనెంట్గా పార్కింగ్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఇట్లా అన్నీ అంటే ఏదో ఒక్క విషయమే కాకుండా ఆల్మోస్ట్ అన్నీ ఒక భక్తుడు వచ్చాక అన్నీ కవర్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేంత వరకు ఆ గుడ్ ఎన్వైర్న్మెంట్ కానీ లేకపోతే ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఇద్దామనే విధంగా ఇది మొత్తం ప్లాన్ చేయడం జరిగింది. ఇందులో లాస్ట్ 2-3 మంత్స్ నుంచి ఎంటైర్ సింగరేణి టీం కానీ, మున్సిపల్ కార్పొరేషన్ టీం కానీ, తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళు కానీ, తర్వాత ఎమ్మెల్యే గారు కానీ ఆల్మోస్ట్ అందరూ రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. రెగ్యులర్ కాన్స్టెంట్గా సపోర్ట్ చేసి ట్రాక్ చేస్తున్నారు అందరికీ.
మన పారిశ్రామిక ప్రాంతంలో అత్యద్భుతంగా ప్రతి ఇంట్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున చేసుకున్నటువంటి ఆనవాయితీ ఉంది. గతంలో ఇక్కడ జరిగినప్పుడు మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఎక్కడ ఇలాంటి వ్యవస్థ ఉండకపోయేది, వసతులు కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. పోయిన సంవత్సరం ఏర్పాటు బ్రహ్మాండంగా చేసినాం. అప్పుడే మనం సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది వచ్చినారు. తర్వాత ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు చేస్తున్నప్పుడల్లా మనం ఏదో చేయడం, తర్వాత ఇక్కడ దీన్ని ఎవరు పట్టించుకోకుండా వదిలేయడం, ప్రతిసారి 2-3 కోట్ల రూపాయలు పెడుతూ మళ్ళీ వచ్చేసరికి అది మొదటికి వచ్చి దేనికి పనికిరాకుండా పోయే పరిస్థితి ఉండేది. మా జిల్లా కలెక్టర్ గారు శ్రీహర్ష గారు, కమిషనర్ గారు, సింగరేణి అధికారులు, ఇది ప్రారంభం చేసింది సింగరేణి వ్యవస్థ.
దీన్ని బ్రహ్మాండంగా చేయాలని ఒక ఆలోచనతోటి, తర్వాత నిరంతరం ప్రజలకు అందుబాటులో ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రతిసారి చేసినప్పుడల్లా ఇన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం వృధా కాకుండా నిరంతరం దీన్ని మెయింటైన్ చేస్తూ ఇంకా దీన్ని రాబోయే రోజుల్లో అద్భుతంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. వీరికి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, సింగరేణికి, ఎన్టీపీసీకి, మా మున్సిపల్ కమిషనర్ గారు, సిబ్బందికి, అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు. ఇవాళ ఇక్కడ command control room facilities ఏర్పాటు చేయడం, పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా అన్ని ఏర్పాటు చేయడంలో వాళ్ళు సహకరించడం, తర్వాత పూర్తిగా నిఘా ఏర్పాటు, సీసీ కెమెరాలు, వాటర్ ఫెసిలిటీ కలెక్టర్ గారు చెప్పినట్టుగా అన్ని వసతులు ఏర్పాటు చేసుకుంటూ ఇంకా అద్భుతమైన భవిష్యత్ ప్రణాళికను ఇప్పుడు ఇంకా ఈసారి వచ్చేటువంటి దాన్ని చూస్తూ ఇంకా అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం. అలాగే గోలివాడలో కూడా చాలా అద్భుతంగా సుమారుగా 3 కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతంగా అక్కడ కూడా చేయడం జరుగుతూ ఉంది. దీనికి తగినట్టుగా అది కూడా ఆ విశాలమైన ప్రాంతంలో జరుగుతూ ఉంది. దాంతోపాటు తక్కలపల్లి ప్రాంతంలో కూడా, వెన్నూరులో చాలా చిన్న స్థాయిలో, ఇంకోటి రాణాపూర్లో, ఎక్కడైనా కూడా పూర్తి ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చాలా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. ఇలా రామగుండం సందర్శించిన వాళ్ళు పోయినసారే మొదటి మేడారం అయితే రెండో మేడారం రామగుండంగా పేరు వచ్చింది. ఈసారి అక్కడ 200 కోట్లతో అభివృద్ధి చేస్తే మొదటి మేడారం ఉన్నా మొదటి మేడారం ఎట్లుండనో ఈరోజు దానికంటే బ్రహ్మాండంగా మన ముందుంది. ఆ 200 కోట్లు మనకి ఇచ్చేది ఉంటే మేము ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ కంటే బ్రహ్మాండంగా కట్టేవాళ్ళం. ఎందుకంటే మా మంచి అధికారులు హర్ష గారు, సింగరేణి వీళ్ళందరూ ఉండే. కానీ బాధపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో దాన్ని మించి అద్భుతమైనటువంటి ఒక బ్రహ్మాండ ప్రాంతంగా ఇక్కడ చేసేటువంటి కార్యాచరణను తీసుకున్నాం.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణతో పాటు సురక్షితమైన ప్రయాణ వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ కలిసి పనిచేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎన్టీపీసీ పీటీఎస్లోని కాకతీయ ఆడిటోరియంలో జరిగిన సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగులతో పాటుగా విద్యార్థులతో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో సిపి అంబర్ కిషోర్ జా మాట్లాడారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, రాంగ్ రూట్లో వెళ్లడం, డ్రైవింగ్ సమయంలో సెల్ ఫోన్ వినియోగించడం, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించడం, అతి వేగం వంటి చర్యలు ప్రమాదాలకు కారణమవుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో NTPC ED Samantha, Peddapalli DCP Ramreddy, Godavarikhani ACP M Ramesh, traffic ACP CH Srinivas, Ramagundam circle inspector Praveen Kumar, Ramagundam traffic inspector Rajeswararao, Peddapalli traffic inspector Anil Kumar, NTPC sub inspector Uday Kiran, Ramagundam sub inspector Sandhyarani, Antargaon sub inspector Venkataswamy తదితరులు ఉన్నారు. 1,00,000 మంది వీధి వ్యాపారులకు పీఎం స్వనిధి పథకం ద్వారా రుణాలు, క్రెడిట్ కార్డుల పంపిణీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేరళ రాష్ట్రంలో ఈరోజు ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారాన్ని స్థానిక వీధి వ్యాపారులు, మెప్మా ఆర్పీలు వీక్షించారు. ప్రధానమంత్రి సందేశం విన్నారు. ఈ సందర్భంగా Union Bank of India AL Puram, State Bank of India Godavarikhani శాఖలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో మెప్మా టీఎంసీ మౌనిక, కమ్యూనిటీ ఆర్గనైజర్లు ఊర్మిళ, శ్వేత, ప్రియ, దర్శిని, శమంత తదితరులు ఉన్నారు.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్, శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. తప్పక విచేయండి.
సింగరేణి మూసివేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ప్రయత్నిస్తున్నారని సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల రాజారెడ్డి ఆరోపించారు. గోదావరిఖని శ్రామిక భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజారెడ్డి మాట్లాడుతూ కార్మిక సంఘాలు టెండర్ల అవకతవకలు, కుంభకోణాల మీద ఎప్పటి నుండో ఆరోపణలు చేస్తున్నా పట్టించుకోకపోవడం వల్లనే నేడు సంస్థను బదనాం చేసేదాకా తీసుకువచ్చిన సింగరేణి సంస్థ అధికారులపై మొదట చర్యలు తీసుకోవాలన్నారు. సింగరేణిని మూసివేసే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు పన్ని సింగరేణి సంస్థను బదనాం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, ఆరెపల్లి రాజమోగిలి తదితరులు ఉన్నారు.
దేశవ్యాప్తంగా అన్ని టీవీలలో కూడా ఇలా సింగరేణి గురించి చర్చ జరుగుతుంది. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. సింగరేణి సర్వనాశనం నువ్వు చేసినావంటే నువ్వే చేసినావని ఇలా ఇద్దరు మూడు పార్టీలు ప్రధానంగా చర్చల్లో భాగస్వాములు అవుతున్నాం. మేమంటున్నాం ముగ్గురు తోడు దొంగలే. సింగరేణి నిధులు దోసుకోవటంలో ముగ్గురు పార్టీలు ఒకటే. కోల్ ఇండియాను సర్వనాశనం చేయటంలో బీజేపీ అగ్రభాగాన్ని ఉంటే, సింగరేణి దోసుకోవటంలో ఫస్ట్ కేసీఆర్, తర్వాత రేవంత్ రెడ్డి ఉన్నారు. ఎవరేం తక్కువ చేసిందని ఆయన 10 సంవత్సరాల్లో 29,000 కోట్ల రూపాయలు సింగరేణి నిధులు వాడుకుంటే, ఈయన 2 సంవత్సరాలనే దాదాపు 16-17 వేల కోట్లు ఈయన వాడుకున్నాడు. కాబట్టి ఎవరు తిరిగి ఇచ్చే పరిస్థితి లేదు. సింగరేణి డెవలప్మెంట్ కోసం ఎవరు పాటుపడే పరిస్థితి లేదు. ఇక సింగరేణి మైన్లు అమ్మకానికి వచ్చే వరకు కేసీఆర్ అధ్యయనంలో తాడిచర్ల బొగ్గుబాయిని గవర్నమెంట్కి ఇస్తా అని చెప్పి సింగరేణి కంపెనీ మేము తీయలేమని చెప్పి రాయించుకొని ఇలా జెన్కోకి ఇచ్చేసి జెన్కో ద్వారా ప్రైవేటుకి ఇచ్చేసిండ్రు. అది ఆయన చరిత్ర. ఇవాళ నైనీ బ్లాక్ మేము ఓపెన్ చేస్తున్న గొప్పలు చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నట్టే తీసుకొని బొగ్గు స్టార్ట్ చేసి ఇలా మన ప్రైవేట్ టెండర్లు పిలిచి దాంట్లో అగ్రభాగాన మొత్తం అన్ని దోసుకోవాలని చెప్పి చూస్తున్న మాట కూడా నిజమే. ఎందుకు ఈ పరిస్థితి అంటే ఎవ్వరికీ కూడా సింగరేణి పట్ల చిత్తశుద్ధి లేదు. మొత్తం సింగరేణి బొగ్గుబాలు ఎట్లా అమ్మాలి, ఎట్లా దోసుకోవాలి, ఎట్లా సంపాదించుకోవాలని తప్ప సింగరేణి కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఉందా? సింగరేణికి కొత్త బావి తీసుకురావాలని ఉందా? సింగరేణి కొత్త బావులు తీసుకురావాలనుకుంటే మీరు ఎక్కడన్నా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తీసుకొచ్చిండ్రా? 2015 కాంచెలు మేము ఎన్నో మైన్ల కోసం సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వం కొట్లాడుతా అంటే అప్పుడు కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా మైన్ తీసుకొచ్చిందా? టెండర్ల వాళ్ళు అని చెప్పి ఉచితాలు ఇవ్వడం తప్ప మొత్తం మాకు వచ్చిన డబ్బులన్నింటి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలా రకరకాల పేర్లతోటి వేల కోట్లు తెచ్చుకుంటున్న మీరు సింగరేణి నష్టాల బాటలు ఏమన్నా ఉందా? సంవత్సరం సంవత్సరం వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి తెలంగాణకే ఒక తలమానికంగా మొత్తం డెవలప్మెంట్లో అగ్రభాగాన సింగరేణి ఉంది. అలా దీన్ని సర్వనాశనం చేస్తున్నారు. దీంట్లో దాదాపు 40,000 మంది ఇప్పుడు ఉంటే ఇలా 2,000 మంది తగ్గిపోయినారు. డిపెండెంట్ ఎంప్లాయీని బంద్ చేసిండ్రు. కారణం ఏంది? కార్మికులు ఎక్కువ ఉన్నారు అంటున్నారు. మరి కార్మికులు ఎక్కువ ఉన్నప్పుడు బొగ్గుబాయిలు మనమే తీయచ్చు కదా. ఒరిస్సా బొగ్గుబాయి కేంద్ర ప్రభుత్వం సింగరేణి కేటాయిస్తే సింగరేణి ఎందుకు టెండర్ పెట్టాలి? మేము అంటున్నాం ఇది ఖచ్చితంగా అంత మోసపూరితమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. 100% సింగరేణి సర్వనాశనం చేసి ప్రైవేటు వాళ్ళ చేతిలో పెడితే పారిశ్రామిక డబ్బులు తీసుకుంటారు. మేము అంటున్నాం దీంట్లో ప్రధానంగా ఇంకొక చర్చ జరగాలి. దీన్ని ఎవరు మాట్లాడలేరు. ఇందులో సింగరేణిలో అధికారులు సర్వీస్లో ఉండగానే, 2 సంవత్సరాల ముందు సర్వీస్లో ఉండగానే సింగరేణిలో పనిచేస్తున్న పెద్ద పెద్ద కాంట్రాక్టర్ కుమ్మక్క అవుతున్నారు. సింగరేణికి సంబంధించిన రహస్యాలన్నీ కూడా వాళ్ళకి అందిస్తున్నారు. ఎక్కడైతే లాభదాయకంగా ఉంటుందో ఆ లాభదాయకంగా మైన్లని ఇవాళ వాళ్ళు పొత్తుండటమో లేకపోతే దాంట్లో జనరల్ మేనేజర్గా డైరెక్ట్గా ప్రైవేట్ కంపెనీ తోటి ములాఖత్ అయి సింగరేణిలో ప్రతి ఓబీ కాంట్రాక్టర్లో ప్రధానంగా సింగరేణిలో పనిచేసిన దిగిపోయిన అధికారులే అందులో పాల్పంచుకుంటున్నారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.